Hello viewers, welcome back to our channel Shine Your Mind. ఈ రోజు ఈ వీడియోలో ఆదాము పండు తిన్నందుకు దేవుడు ఆదామును శిక్షించాడా లేక ప్రేమించాడా అనే విషయం గురించి మాట్లాడుకుందాం. నేను చాలాసార్లు విన్న మాటలు, ఆదాము పండు తిని పాపంలో పడ్డాడు, అందువల్లే తనకి శిక్ష వచ్చింది అని. అంతేకాదు, నువ్వు ఇచ్చిన ఈ స్త్రీయే నాకు ఆ పండు ఇచ్చింది, నేను తిన్నాను అని ఎదురు సమాధానం చెప్తాడు. అలా కాకుండా తప్పైపోయింది దేవుడా క్షమించు అని అడిగితే దేవుడు క్షమించి ఏదేను తోటలో ఉండనిచ్చేవాడు అని కూడా అంటారు. ఒకవేళ వాళ్ళు చెప్పినట్లు ఆదాము క్షమించు దేవా అని దేవుణ్ణి అడిగినా ఏదేను తోటలో ఆదాము అవ్వలను దేవుడు ఉండనివ్వడు. దానికి కారణం, ఆ తోట మధ్యలో ఉన్న జీవవృక్ష ఫలాలు కూడా వారు తిని నిరంతరం జీవిస్తూ నిరంతరం సాతాను శోధనలో ఉండడం, భూ సంబంధమైన జీవితం జీవించడం అనేది దేవుడికి ఇష్టం లేదు. కాబట్టి దేవుడు ఆదాం హవ్వలను ఏదేను తోట నుంచి వెళ్ళగొడతాడు తప్ప మంచి చెడుల పండు తిన్నందుకైతే కాదు. ఆదాము దేవుడికి క్షమాపణలు చెప్పనందుకు కాదు. జనరల్గా మాట్లాడుకుందాం. ఇంట్లో చిన్నపిల్లలకి బయట ఎవరైనా చాక్లెట్ ఇస్తే తీసుకోకండి అని మనం హెచ్చరిస్తాం. అయినా కానీ పిల్లలకి అర్థం చేసుకునే జ్ఞానం ఉండదు కాబట్టి వద్దు అన్నా కానీ వాళ్ళు తీసుకుంటారు. అది మనకు తెలిసినప్పుడు నేను చాక్లెట్ తీసుకోవద్దని చెప్తే నువ్వు ఎందుకు తీసుకున్నావు, నిన్ను శిక్షిస్తున్నాను, ఈ క్షణమే నువ్వు ఇల్లు విడిచి వెళ్ళిపో అని అన్నారనుకోండి, మనం ఏమంటాం? ఇంత చిన్న విషయానికి ఇంట్లో నుంచి పంపించేయాలా, అసలు వాళ్ళు తల్లిదండ్రులేనా అని అంటాం కదా. మరి అలాంటిది దేవుడు ప్రేమై ఉన్నాడు అని బైబిల్లో రాయబడినప్పుడు పండు తిన్నాడు అన్న ఒక్క చిన్న విషయంలో దేవుడు ఆదామును ఎందుకు శపిస్తాడు, ఎందుకు శిక్షిస్తాడు, ఎందుకు తోట నుండి వెళ్ళగొడతాడు? సో దేవుడు ఆదాముని ప్రేమించాడే తప్ప శిక్షించలేదు అని మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఆదాము పండు తిని పాపంలో పడ్డాడు అని అంటారు. పాపంలో కాదు, అపరాధంలో పడ్డాడు. అంతేకాదు, ఆదాము మోసపోలేదు కానీ అవ్వ మోసపోయి అపరాధంలో పడింది అని బైబిల్లో మొదటి తిమోతి గ్రంథం 2వ అధ్యాయంలో 14వ వచనంలో రాయబడింది. అపరాధం వేరు, పాపం వేరు, దుష్టత్వం వేరు. దీని గురించి ఇంకొకసారి డిస్కస్ చేసుకుందాం. ఆజ్ఞ అతిక్రమమే పాపమని బైబిల్లో రాయబడింది. సో ఇక్కడ దేవుని ఆజ్ఞ అనేది అది ఒక ఆజ్ఞ అనే జ్ఞానం అప్పటికి వాళ్ళకి లేదు. ఆ జ్ఞానం ఉండుంటే అది పాపమయ్యేది. అది అజ్ఞానంలో చేయబడిన పొరపాటు కాబట్టి అది అపరాధంగా చెప్పబడింది.
దేవుడు అజ్ఞాన కాలములను చూసి చూడనట్టుగా ఉంటాడు తప్ప శిక్షించడు. అపోస్తలుల కార్యములు 17:30. ఇంకా సెకండ్ పాయింట్, ఎదురు సమాధానం చెప్పాడని అంటారు. ఆదాము ఎదురు సమాధానం చెప్పలేదు, ఏదైతే జరిగిందో అదే చెప్పాడు. ఆదాం అప్పటికి ఇంకా స్త్రీకి హవ్వ అని పేరు పెట్టలేదు. ఆ స్త్రీని దేవుడే ఆదాంకి సాటి అయిన సాయంగా ఇచ్చాడు. కాబట్టి నువ్వు ఇచ్చిన ఈ స్త్రీ అని అనడంలో తప్పు లేదు. అలాగే ఆ స్త్రీ ఇవ్వడం వల్లే ఆదాం తిన్నాడు. కాబట్టి ఇక్కడ ఎదురు సమాధానం చెప్పినట్లు కూడా కాదు. దేవుడు ఆదాంని అడిగాడు, నీవు దిగంబరిగా ఉన్నావని నీకు తెలిపిన వాడు ఎవడు? నేను తినొద్దని చెప్పిన పండు నువ్వు తిన్నావా అని దేవుడు ప్రశ్నించాడు. కాబట్టి జరిగిన వాస్తవమే ఆదాము చెప్పాడు తప్ప ఎదురు సమాధానం అయితే చెప్పలేదు. ఇలాగే హేబేలు విషయంలో దేవుడు కయీనుని ప్రశ్నిస్తాడు, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అని. దానికి కయీను నేను ఎరుగను అని అబద్ధం చెప్తాడు. నా తమ్ముడికి నేను కావలివాడనా అని తిరిగి దేవుని ప్రశ్నిస్తాడు. దీన్ని ఎదురు సమాధానం చెప్పడం అని అంటారు, ఆదాం చెప్పిన సమాధానాన్ని కాదు. ఇక దేవుడు ఆదాంని తోట నుంచి వెళ్ళగొట్టాడని చెప్పాను కదా, అలా పంపించడానికి ముందు కూడా వాళ్ళకి చర్మపు చొక్కాలు చేయించాడు. అంటే అప్పటి వరకు అంజూరపు ఆకులతో కచ్చడాలుగా చేసుకుని ఇబ్బంది పడుతున్న ఆదాం హవ్వలకి చర్మపు చొక్కాలు ఎలా చేసుకోవాలో నేర్పించి వాళ్ళకి తొడిగిస్తాడు. మరి ఏ జీవి చర్మం అనేది బైబిల్లో రాయబడలేదు, కానీ ఎగ్జాంపుల్గా అర్థం అవడం కోసం ఇక్కడ ఈ వీడియోలో గొర్రెని చూపిస్తారు. అంతేకాదు, దేవుడు ఆదాం హవ్వలను మాత్రమే తోట నుండి వెళ్ళగొట్టాడు అని అనుకుంటే అది పొరపాటే అవుతుంది. ఎందుకంటే ఆదాము ఒంటరిగా ఉండడం మంచిది కాదు, తనకి సాటి అయిన సాయం ఉండాలి అనే కదా దేవుడు ఆదాం దగ్గరికి ఆకాశ పక్షులను సమస్త భూజంతువులను ఆదాం దగ్గరికి రప్పిస్తాడు. ఆదాం హవ్వలను తోట నుండి పంపినప్పుడు వాళ్ళతో పాటు ఆ తోట నుంచి ఆ భూజంతువులను కూడా వాళ్ళకి సాయంగా పంపించాడు. కాబట్టి హేబేలు గొర్రె పిల్లని దేవుడికి బలిగా అర్పించగలిగాడు. లేదంటే ఎలా అర్పిస్తాడు? మరొక విషయం, దేవుడు ఆదాంని శపించలేదు కూడా. తను పండు తిని అపరాధంలో పడడం వల్ల ఆదాం యొక్క అపరాధం నిమిత్తం ఆదాముకి బదులుగా నేల శపింపబడింది అని అన్నాడే గాని ఆదాము నీవు శపింపబడిన వాడువు అని దేవుడు ఆదాముతో అనలేదు. ఆదికాండం 3వ అధ్యాయం 17వ వచనం, కయీనుతో అంటాడు, నీవు శపింపబడిన వాడవు అని. అలాగే సర్పాన్ని నీవు శపింపబడిన దానివి అని అంటాడు. గాని ఆదాం హవ్వలను మీరు శపింపబడిన వారు అని దేవుడు ఎక్కడ కూడా అనలేదు. మరి ఈ ప్రసవ వేదన, చెమటోర్చి తినాలి, ఇవన్నీ శిక్షలు కావా అంటే అవి శిక్షలు కావు గాని అపరాధ ఫలితం అంతే. పిల్లలు వద్దని చెప్తున్నా గానీ ఎక్కువగా చాక్లెట్స్ తిని క్యావిటీస్తో బాధపడితే ఆ పంటి నొప్పి అనేది క్యావిటీ వల్ల వచ్చిన ఫలితమే గాని పేరెంట్స్ పిల్లలకి వేసే శిక్ష అవ్వదు. అలాగే ఇక్కడ ప్రసవ వేదన మిక్కిలి హెచ్చింపబడమైనా, చెమటూర్చి తినడం అనేవైనా అపరాధముల్లో వచ్చిన ఫలితం తప్ప కావాలని దేవుడిచ్చిన శిక్షలైతే కావు. తోట నుంచి ఆదాము హవ్వలు బయటకు వచ్చినా గాని దేవుడు మాత్రం వాళ్ళతో ఎప్పటిలాగానే మాట్లాడుతూ వచ్చాడు. ఎప్పటిలాగే ఆదాము హవ్వలు దేవుడితో సహవాసాన్ని కలిగి ఉన్నారు. హేబెల్ని చంపిన తర్వాత కూడా కయీను దగ్గరికి దేవుడు వచ్చి నీ తమ్ముడైన హేబెలు ఎక్కడా అని కయీనుతో మాట్లాడాడంటే ఆదాం హవ్వలతో దేవుడు ఎందుకు మాట్లాడాడో చెప్పండి. నా సన్నిధి నుంచి నిన్ను వెలివేయుదును అని కయీనుతో దేవుడు పలికిన మాటకి అర్థం ఇకపై నేను వచ్చి నీతో మాట్లాడను, నాతో సహవాసం నీకు ఉండదు అని. కానీ ఆదాం హవ్వలతో దేవుడు సహవాసాన్ని కలిగి ఉన్నాడు అనే కదా అర్థం. అందుకే కయీను యొక్క వంశావళి గురించి, ఆదాం యొక్క వంశావళి గురించి వేరు వేరు చేయబడి చెప్పబడింది ఇక్కడ. దేవుని కుమారులు నరుని కుమార్తెలను వివాహం చేసుకుని అంటే అర్థం దేవుడితో సహవాసం కలిగి ఉన్నవారు దేవుడితో సహవాసాన్ని కోల్పోయిన వారిని వివాహం చేసుకున్నారు అని. అది కయీనుకి షేతుకి మధ్యలో ఉన్న మిగిలిన సంతతి వారు కావచ్చు. షేతు తర్వాత కూడా ఆదాం హవ్వలకి సంతానం కలిగారు కదా, వాళ్ళు కూడా అవ్వచ్చు. కయీను నుంచి వచ్చిన సంతానం కూడా అవ్వచ్చు. ఆదాం నుంచి వచ్చిన షేతు కుమారుడైన ఏనోషు ఉన్నారు కదా, ఏనోషు పుట్టిన తర్వాత నుంచి యెహోవా నామంన ప్రార్థన మొదలైందే తప్ప కయీను నుంచి వచ్చిన సంతానం నుంచి ప్రార్థన ఆరంభం కాలేదు. అది సరికదా తన నుంచి వచ్చిన 5వ జనరేషన్ అయిన లెమెకు కూడా కేవలం తనని చిన్న గాయపరిచాడనే కోపంతో ఒక పడుచువాన్ని చంపుతాడు. రెండు వివాహాలు అనేది కూడా లెమెకు నుంచే స్టార్ట్ అయింది. దేవుని సహవాసాన్ని కోల్పోయిన కయీను తన తరువాతి సంతతి వారికి ఏం విలువలు నేర్పగలుగుతాడు? కయీను చంపిన హేబెలుకు ప్రతిగా దేవుడు నాకు మరొక కుమారుని ప్రసాదించెను అంటే అర్థం హేబేలులాగా షేతు కూడా ఉన్నతమైన విలువలు కలిగి ఉన్నాడు అని. అంతేగాని కయీను హేబేలు తర్వాత నెక్స్ట్ సంతానం షేతు అని కాదు.
ఒకవేళ అలా అనుకుంటే కేవలం ఆదాము, హవ్వ, కయీను వీళ్ళు ముగ్గురు మాత్రమే అప్పటికి భూమి మీద ఉండాలి. మరి అలాంటప్పుడు కయీను దేవుడితో నీ సన్నిధి నుండి వెలివేయబడితిని గనుక నన్ను కనుగొని వారెవరో నన్ను చంపును అని దేవుడితో ఎలా అంటాడు? Because కయీనుకి షేతుకి మధ్యలో ఆదాంకి సంతానం కలిగింది. కుమారులు కుమార్తెలు పుట్టారు. షేతు తర్వాత కూడా ఆదాంకి కుమారులు కుమార్తెలు పుట్టారు. వాళ్ళ నుంచి కూడా మరలా సంతానం కలిగింది. షేతు తర్వాత కూడా ఆదాంకి కుమారులు కుమార్తెలు పుట్టారు. కానీ ఆ సంతతి వారు అంత భక్తికరమైన జీవితాన్ని కాకుండా నామకార్థపు జీవితాన్ని జీవించి ఉండొచ్చు. అందుకే ఏనోషు పుట్టిన తర్వాత యెహోవా నామమున ప్రార్థన ఆరంభమైంది అంటే మరలా దేవుడితో సహవాసం, దేవుడు వచ్చి వాళ్ళతో మాట్లాడడం అనేది ఆరంభమైంది. సో మొదటిగా జీవవృక్ష ఫలాలు తినకూడదు కాబట్టి తోట నుంచి పంపించడం, రెండవది చర్మపు చొక్కాలు చేయించి ఇవ్వడం, మూడోది ఏదైనా తోట నుంచి భూజంతువుల్ని కూడా ఆదం హవ్వలకు సహాయంగా వాళ్ళతో పాటు పంపించడం, చివరిగా తోట నుండి బయటకు వచ్చిన తరువాత కూడా ఆదాం హవ్వలతో దేవుడు మాట్లాడడం, తన సన్నిధికి వారిని దూరం చేయకపోవడం. వీటన్నిటిని బట్టి దేవుడు ఆదాముని ప్రేమించాడా, శిక్షించాడా? మీరే ఒకసారి చెప్పండి. ఇంకెవరైనా దేవుడు ఆదాము పండు తిన్నందుకు శిక్షించాడు అని ఎవరైనా చెప్పినా, ఇంత చిన్న విషయానికే శిక్షించాలా అని ఎవరైనా అడిగినా, దేవుడు ఆదాము పండు తిన్నందుకు తనని శిక్షించలేదు, శపించలేదు, క్షమించాడు, ప్రేమించాడు అని చెప్పండి. Thanks for watching. Please share, like and subscribe.